కథను వింటున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత మీ బంధువులతో, స్నేహితులతో కూడా నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయించండి. Thank you. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డిసెంబర్ చందమామ సంచికలోనిది. కథ పేరు చిక్కు వలయం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఈ శవాన్ని ఏమి సాధించటానికి సాధనంగా తీసుకుపోతున్నావో నాకు తెలియదు. కానీ సాధనాలు మంచివి కానప్పుడు సాధ్యాలు దెబ్బతింటాయి. ఇందుకు ఉదాహరణంగా నీకు ధర్మయ్య కథ చెబుతాను విను, శ్రమ తెలియకుండా అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒక మహానగరంలో గంగయ్య, ధర్మయ్య అని ఇద్దరు గజ దొంగలు ఉండేవారు. వారిద్దరూ కలిసి పెద్ద పెద్ద దొంగతనాలు, దోపిడీలు చేసి బాగా డబ్బు సంపాదించేవారు. రంగయ్య తన వంతు ధనాన్ని నిలువ చేసుకుంటూ విలాసవంతంగా హాయిగా జీవితం గడిపేవాడు. ధర్మయ్య అలా కాక తన వాటాకు వచ్చిన డబ్బుతో ఒక ధర్మసత్రం నెలకొల్పి బీదసాదలకు అన్నం పెట్టేలా ఏర్పాటు చేసి సాధువు వేషంలో పగలంతా సత్రంలోనే ఉండేవాడు. సాధువు కీర్తి దేశమంతా వ్యాపించింది. ఈ సంగతి రాజుగారి దాకా వెళ్ళింది. రాజుగారు సాధువును సభకు రప్పించి అతని దాతృత్వాన్ని ప్రశంసించి అతనికి ధర్మదాత అనే బిరుదు ఇచ్చాడు. ఈ ధర్మదాత గజదొంగ అన్న సంగతి ఎవరికీ తెలియదు. ఇతనే తన తోడు దొంగ అన్న సంగతి గంగయ్యకు తెలియదు. గంగయ్య, ధర్మయ్య కలిసి చేసే దొంగతనాలు రాజుకు ఒక పెద్ద సమస్యగా పరిణమించాయి. దొంగలను పట్టే ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. అందుచేత రాజు దొంగల ఆచూకీ తెలిపిన వారికి వెయ్యి బంగారు నాణేలు ఇస్తాను అని చాటింపు వేయించాడు. ఈ చాటింపు వినగానే గంగయ్యకు ఒక ఆలోచన వచ్చింది. తాను రాజు వద్దకు వెళ్ళి ధర్మయ్య ఆచూకీ తెలిపితే తనకు వెయ్యి బంగారు నాణేలు లభించడమే కాక ఇక ముందు తాను చేసే దొంగతనాలలో ధర్మయ్యకు వాటా ఇచ్చే అవసరం ఉండదు. గంగయ్య రాజుగారి వద్దకు వెళ్ళి దొంగతనాలు చేసేది ధర్మయ్య అని చెప్పి అతని ఇంటి జాడ తెలిపాడు. రాజు తన భటులను పంపి ధర్మయ్యను పట్టి తెప్పించాడు. ధర్మయ్య తాను దొంగతనాలు చేసేది నిజమేనని ఒప్పుకున్నాడు. రాజు అతని విచారణకు ఒకరోజు నిర్ణయించి అందాక అతన్ని కారాగృహంలో ఉంచమని ఆజ్ఞ ఇచ్చాడు. తరువాత ఒకటి రెండు రోజులకు రాజుకు ఒక సంగతి తెలియవచ్చింది. ధర్మదాత కనిపించడం లేదు. ధర్మసత్రంలో మామూలుగా పేదలకు జరిగే అన్నదానం నిలిచిపోయింది. రాజు ధర్మసత్రంలో అన్నదానం నిర్విఘ్నంగా జరగడానికి తగిన ఏర్పాటు చేశాడు.
దీని వెనకనే రాజుకు మరొక అపజయం ఎదురైంది. ధర్మయ్య కారాగృహంలో ఉన్నప్పటికీ దొంగతనాలు సాగుతూనే ఉన్నాయి. ఈ సంగతి తెలియగానే రాజు తన భటులను పంపి గంగయ్యను తెప్పించి, ధర్మయ్య విచారణ జరిగేటప్పుడు నీ సాక్ష్యం అవసరం, అందాక నువ్వు ఖైదులో ఉండు. ధర్మయ్య విచారణ పూర్తి అయి అతనికి శిక్ష వేసిన అనంతరం నీకు వెయ్యి బంగారు నాణేలు ఇచ్చి విడిచిపెట్టేస్తాను అని చెప్పాడు. గంగయ్య కొంతవరకు తృప్తిపడి కారాగృహంలో చేరాడు. అయితే ఎన్ని రోజులు గడిచినా ధర్మయ్య విచారణ జరగనే లేదు. ఒక నెల గడిచింది. ఎక్కడా దొంగతనాలు లేవు. ఒకరోజు రాజు ధర్మయ్యను చెర విడిపించి అతన్ని మంచి జీతం మీద ధర్మసత్రానికి ధర్మకర్తగా ఏర్పాటు చేశాడు. గంగయ్య ఖైదులోనే ఉండిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రాజు ప్రవర్తనకు అర్థమేమిటి? తానే దొంగనని ఒప్పుకున్న ధర్మయ్యను విచారించకుండా విడుదల చెయ్యటమే కాకుండా సత్రానికి ధర్మకర్తగా ఎందుకు నియమించాడు? ధర్మయ్యను పట్టి ఇచ్చిన గంగయ్యకు బహుమానం ఇయ్యకపోగా విచారణ కూడా జరపకుండా యావజ్జీవ నిర్బంధం ఎందుకు కలిగించాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు సూక్ష్మ బుద్ధి కలవాడు, ఆయనకు ధర్మయ్యే దొంగ అన్న విషయం సందేహం రావాల్సిన అవసరం లేదు. కానీ ఈ ధర్మయ్యే ధర్మదాత అయి ఉండవచ్చన్న అనుమానం కలగడానికి ఆధారాలున్నాయి. ధర్మయ్యను బంధించగానే ధర్మదాత అదృశ్యం అయ్యాడు. అంతేకాక పెద్ద పెద్ద దొంగతనాలు చేసిన ధర్మయ్య ఇల్లు చాలా సామాన్యంగా ఉన్న సంగతి రాజుకు భటుల వల్ల తెలిసి ఉండాలి. ఇక గంగయ్య మాటకు వస్తే అతను తనకు విరుద్ధంగా చాలా సాక్ష్యం ఇచ్చుకున్నాడు. తను ధర్మయ్య ముఠాలో వాడు కాకపోతే అతనికి ధర్మయ్య దొంగ అన్న సంగతి ఎలా తెలుస్తుంది? అదీ కాక గంగయ్య మంచి విలాస జీవితం గడుపుతున్నాడు. అన్నిటినీ మించి అతను చేసిన బుద్ధి తక్కువ పని ధర్మయ్య పట్టుబడిన అనంతరం తాను దొంగతనాలు కొనసాగించటం. ఆ విధంగా రాజుకు గంగయ్య పాత్ర పూర్తిగా అర్థమైంది. అతన్ని వేరే విచారించే పని లేకపోయింది. పోతే ధర్మయ్య దొంగ అన్న మాటే కానీ అన్ని విధాలా యోగ్యుడు. తాను దొంగతనంగా సంపాదించిన అంతా సత్రం కింద ఖర్చు చేసి తాను సాధువులాగా జీవించాడు. అతను గంగయ్య పేరు బయట పెట్టలేదు. గంగయ్యలాగా అతను మిత్రద్రోహి కాడు. సత్రం నిర్వహణ రాజు వహించే పక్షంలో అతను దొంగతనాలు చెయ్యడు. ఇదంతా ఆలోచించి రాజు అతనికి తగిన హోదాలో నియమించాడు. రాజు చేసిన నిర్ణయాలు తిరుగులేనివి అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.